తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. srisailam project ఈ సీజన్లో మరోసారి గేట్లు ఎత్తబోతా ఉన్నారు. గడిచిన వారం రోజులుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న అతి భారీ వర్షాలతో, అటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కురుస్తున్న వర్షాలతో srisailam ప్రాజెక్టుకు 1,37,000 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతా ఉంది. 215 టీఎంసీల కెపాసిటీకి 213 టీఎంసీలు వాటర్ చేరింది. ఏ క్షణంలోనైనా గేట్లు ఎత్తేయచ్చు. ఇప్పటికే srisailam ప్రాజెక్టులో కుడి ఎడమ విద్యుత్ కేంద్రాలు మొత్తం అన్ని పనిచేస్తూ ఉన్నాయి. దాదాపు 70,000 క్యూసెక్కుల ఫ్లడ్ని విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక ఆల్మట్టికి అయితే ఇన్ఫ్లో 31,000 క్యూసెక్ ఉంది, అవుట్ఫ్లో కూడా 31,000 ఉంది. నారాయణపూర్కి 38,000 క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో కూడా 38,000 క్యూసెక్లు ఉంది. ఆ నారాయణపూర్ నుంచి దూరాలకు వచ్చిన ఫ్లడ్ మొత్తం శ్రీశైలానికి రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్రలో కనుక మనం పరిశీలించినట్లయితే వారం రోజుల పాటు ఆ గేటు కొట్టకపోయి దాదాపుగా 42 టీఎంసీల ఫ్లడ్ srisailam నాగార్జున సాగర్ మీదుగా సముద్రంలోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతానికైతే తుంగభద్రలో 86 టీఎంసీల వరద జలాలు నిలవ ఉన్నాయి. మొత్తం కెపాసిటీ 105 టీఎంసీలు. ప్రస్తుతం తుంగభద్రకి 32,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంది. కాలువలకి 10,500 క్యూసెక్లు రిలీజ్ చేస్తున్నారు. మరో 10 రోజులు ఇదే ఫ్లడ్ కనుక కొనసాగితే తుంగభద్ర కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి వచ్చే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంది. విద్యుత్ ఉత్పత్తి పూర్తిగా చేస్తూ ఉన్నారు. కుడి ఎడమ కాలువలకి 22,000 క్యూసెక్ల జలాలు రిలీజ్ చేస్తున్నారు. ఇక నాగార్జున సాగర్ నుంచి పులిచింత ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండింది. జల విద్యుత్ ఉత్పత్తి చేసి 30,000 క్యూసెక్లు ప్రకాశం బ్యారేజీకి వదులుతా ఉన్నారు. ప్రకాశం బ్యారేజీ దగ్గర ఇన్ఫ్లో 35,000 క్యూసెక్లు ఉంది. కాలువల ద్వారా దాదాపుగా 17,600 క్యూసెక్లు కుడి ఎడమ కాలువలకి రిలీజ్ చేశారు. ఇక దాదాపుగా 14,000 క్యూసెక్లు అయితే సముద్రంలోకి వెళ్ళిపోతా ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఏ క్షణంలోనైనా srisailam నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు 2-3 గేట్లు ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఆ గేట్లు ఓపెన్ అయిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.